పండుగ పూట తోబుట్టువులకు రాఖీ కట్టేందుకు వెళ్లే వారితో హనుమకొండ బస్టాండ్ ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. సరిపడా బస్సులు లేక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. 550 బస్సులు అదనంగా నడుపుతున్నామని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. పండుగ రద్దీపై హనుమకొండ బస్టాండ్ నుంచి మా ప్రతినిధి రవిచంద్ర పూర్తి వివరాలు అందిస్తారు.
పండగ వేళ బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా రాఖీ పండగ కావడంతో పెద్ద సంఖ్యలో ప్రయాణికులు ఊళ్ళకు వెళ్తున్నారు. దీంతో హన్మకొండ, వరంగల్ బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రయాణికులు బస్టాండ్లకు వస్తున్నారు. బస్సుల కోసం గంటల సేపు ఎదురు చూస్తున్నారు. చాలా ప్రాంతాలకు బస్సులు లేవని చెప్తున్నారు. అలాగే పండగ కావడంతో ఎక్కువ మంది ఆడపడుచులు తమ సోదరుల ఇంటికి వెళ్తూ రాఖీలు కట్టేందుకు వెళ్తున్నారు. ఇలా వచ్చిన వాళ్ళందరికీ కూడా బస్సులు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అమ్మ, మీరు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి అమ్మ.
భద్రాచలం వెళ్ళాలి. భద్రాచలం, కొత్తగూడెం. బస్సులు రాలే, గంట అయింది.
గంట గంటన్నర అవుతుంది. మహబాద్ బస్సే లేదు అసలు. మహబాద్ బస్సే లేదు అసలు. గంట గంటన్నర అవుతుంది. ఇప్పుడు హన్మకొండ బస్సు హైదరాబాద్ నుంచి వస్తున్నాం. బస్సులే లేవు. మరి బస్సులు లేవు, అన్ని స్పెషల్ బస్సులు అంటారు. 300 350 గుంజుతుర్రు. హైదరాబాద్ నుంచి వస్తే ఇప్పుడు 350. మళ్ళీ ఆ నుంచి ఈడికి వచ్చినా కూడా ఇప్పుడు ఈడ బస్సులు లేవు. మరి ఏం చేయాలి? పండగనే ఇంటికి వెళ్తున్నాం. రాఖీ పండగ అన్నదమ్ముల కట్టాలి. సంవత్సరానికి ఒక రోజు మేము ఉంటాం హైదరాబాద్లో. మరి అందుకే కట్టాలని వెళ్తున్నాం.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రాఖీ కట్టడానికి వెళ్తున్నాం. అమ్మమ్మ, మామయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళ కొడుకు వాళ్ళందరూ కూడా రాఖీ కట్టడానికి అక్కడికే వస్తారు. అక్కడికి వెళ్తున్నాం రాఖీ సెలబ్రేట్ చేసుకోవడానికి. చాలా మంది ఉన్నారు, రష్ ఎక్కువ ఉంది.
పరకాలు పోవాలి సార్, పరకాలు పోవాలి. ఇప్పటికీ 3-4 బస్సులు వెళ్ళిపోయినాయి, ఒక బస్సు కూడా లేదు. అక్కడ దాకా పోయి ఎక్కిపోతుంది. అమ్మ నడవలేకపోయి ఇక్కడనే ఉన్నాం ఇందాక. పండగ సార్, ఒకటే రోజు అందరికీ పండగ అయ్యేసరికి ఏ బస్సులు దొరకలేకపోతున్నాయి సార్. నిజం చెప్పాలంటే ఒక్కటి దాకా ఎక్కలేక ఇక్కడనే ఆగినా 3 బస్సులు వెళ్ళిపోయినాయి. ఇంకా దూరం రేగొండ అవతల జుక్కలు పోవాలి సార్.
బస్సులు పిల్లలు ఎక్కలేకపోయినరు. అవి ఇప్పుడు ఆర్డినరీ ఎక్కించినాయి. ఇక ఖమ్మం వెళ్తున్నాం. ఏమో ఎక్కడేసిండ్రు మరి, మాకైతే కనిపిస్తలేవు. స్పెషల్ అనేది వేసిండ్రు, కాకపోతే మొత్తం హైదరాబాద్ అయితే బాగా కనిపిస్తున్నాయి.
మేము కూడా కొత్తగూడెమే సార్, కొత్తగూడెమే. బస్సు కోసం చూస్తున్నాం, 2 గంటలు అయినాయి. పండగకే రాఖీ కట్టడానికే.
మేము రాఖీ పండగకి వెళ్ళాం సార్, ఒక్క బస్సు కూడా లేదు. 2 గంటలు అవుతుంది. అన్ని నర్సంపేట బస్సులు వస్తున్నాయి కానీ ఇల్లందు, భద్రాచలం, కొత్తగూడెం ఒక్క బస్సు కూడా రావట్లేదు సార్. అక్కడ పోయి కౌంటర్లు అడుగుతాను, కౌంటర్లు అడిగితే వస్తుంది వస్తుంది అని అంటున్నారు. ఇప్పుడు 2 గంటలన్నర అవుతుంది సార్ రాబట్టి. ఇప్పుడు ఇక మీరు రాఖీ ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు పోవాలి, మళ్ళీ రావాలి, తిరిగి రావాలి.
రాఖీకి వెళ్తున్నామండి. మేము భూపాలపల్లి నుంచి వచ్చాము. గంటన్నర అవుతుంది వచ్చి. భద్రాచలం వెళ్ళాలి. లేవండి, ఒక్కటి కూడా రావట్లేదు అసలు ఛాన్స్. ఈ టైం లేట్ అయిందంటే ఇక దొరకనట్టే ఉంది ఈరోజు చూస్తాను. ఏవండి, మేము గంటన్నర నుంచి వచ్చి నిలబడ్డాము ఇక్కడ, ఒక్క బస్సు కూడా రాలేదు. ఒకటన్నా అందరు చూడాలి కదా. 2 గంటలు అయితే మేము వచ్చి మినిమం.
గంట అవుతుంది. స్పెషల్ బస్సులు లేవు, ఏం లేవు. 3 క్యాన్సిల్ చేసిండ్రంట. ఇంకా ఒక ఓన్లీ లోకల్ బస్సులు నడుస్తానే అంతే. నర్సంపేట పరకాలు కానీ లాంగ్ తీసేసిండ్రు.
మేము తొర్రూరుకి వెళ్తున్నాం సార్, కానీ చాలాసేపటి నుండి చూస్తున్నాం కానీ బస్సెస్ అయితే ఏం రావట్లేవు అసలు. చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం ఫెస్టివల్ కదా, కొంచెం రష్ ఎక్కువ ఉంది, బస్సెస్ కూడా ఎక్కువ రావట్లేవు, చాలా ఇబ్బంది అవుతుంది.
ధన్యవాదాలండి. చాలాసేపటి నుంచి గంటల సేపు ప్రయాణ ప్రాంగణాలు ఎదురు చూస్తున్నా కూడా బస్సులు లేవని చెప్పేసి ప్రయాణికులు చెప్తున్నారు. అలాగే స్పెషల్ బస్సుల పేరుతోటి ఎక్కువగా వసూలు చేస్తున్నారని చెప్పి కూడా వీళ్ళంతా అంటున్నారు. ప్రయాణికులకు రద్దీకి అనుగుణంగా బస్సులు నడుపుతున్నారా లేదా అన్నది హన్మకొండ ఆర్టీసీ ఆర్ఎం గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్.
మేము దాదాపు 550 బస్సులు ఈ 3 రోజుల్లో అదనంగా మేము ప్లాన్ చేయడం జరిగింది. నిన్న కూడా మాకు దాదాపు 200 బస్సులు వరంగల్ రీజియన్ నుంచి ఆపరేట్ చేయడం జరిగింది ఉప్పల్ నుండి. అదేవిధంగా సిటీ నుండి కూడా దాదాపు 50 బస్సులు వాళ్ళు ఎక్స్ట్రా తిప్పడం జరిగింది. కాబట్టి బస్సులకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఉప్పల్ నుండి ఇక్కడ వచ్చే వాళ్ళు కావచ్చు, ఇక్కడ హన్మకొండ నుండి వరంగల్, మన హన్మకొండ నుండి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళ గురించి కానీ పెద్ద సంఖ్యలో అదనపు బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలోని మిగతా డిపో పరిధుల్లో కూడా మేము దాదాపు డిపోకి 50 బస్సులు చొప్పున ఎక్స్ట్రా మనము ఆపరేట్ చేయడానికి మేము ప్లాన్ చేశాము. కాబట్టి మహిళా ప్రయాణికులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా మీరు అనుమానం పడాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన సంఖ్యలో బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మీకు సురక్షితమైనటువంటి సౌకర్యవంతమైన ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అంతేకాకుండా మా యొక్క ఎండి గారి ఆదేశానుసారము సిటీ నుండి కూడా చాలా బస్సులు మాకు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే ఏవైతే మనకు సౌకర్యాలు ఉన్నాయో తప్పకుండా మీరు ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ప్రతి బస్ స్టాండ్లో కూడా దాదాపు 10 నుంచి 20 మంది అదనంగా వాళ్ళకు సహాయం చేయడానికి, ప్రయాణికులకు సహాయం చేయడానికి వాలంటీర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక హన్మకొండ బస్ స్టాండ్లోనే దాదాపు 50 మంది ఆఫీసర్లతో కలుపుకొని అందరూ కూడా 50 మంది వరకు ఆఫీస్ స్టాఫ్, గ్యారేజ్ స్టాఫ్ అందరినీ కూడా డిప్లాయ్ చేసి మహిళా ప్రయాణికులకు ముఖ్యంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు ప్రయాణ సౌకర్యాన్ని అందించడానికి, సమాచారం అందించడానికి మేము ఏర్పాటు చేయడం జరిగింది.
అదనంగా కూడా వసూలు చేస్తున్నారు బస్సుల్లో అంటున్నారు, మరి దానికి సంబంధించి మీద
అదనంగా వసూలు చేస్తుంది చాలా తక్కువ బస్సులండి. దాదాపు నిన్న మొత్తం మేము నడిపిన బస్సుల్లో 200 పైచిలకు ఎక్స్ట్రా అదనపు బస్సులు, దాంతోపాటు 300 వరకు రెగ్యులర్ బస్సులు తిప్పడం జరిగింది. అందులో ఒక 50 నుంచి 60 బస్సులకు అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది ఛార్జీలు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ నుండి హనుమకొండ నుండి వెళ్ళేటప్పుడు ఖాళీగా బస్సు వెళ్తుంది, మళ్ళీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు ప్రయాణికులు వచ్చేటప్పుడే ప్రయాణికులు ఉంటారు కాబట్టి కొంచెం అదనంగా అవుతున్న ఖర్చును కొద్దిగా భర్తీ చేసుకోవడానికి కొన్ని బస్సుల్లో ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల పెద్దగా అంత ఇబ్బంది ఉంటుందని అనుకోవడం లేదు.
పండక్కి సొంతూళ్ళకు వెళ్ళిన వాళ్ళంతా మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతారు. అంటే సాయంత్రం నుంచి కూడా రద్దీ ఎక్కువ ఉంటుంది. మరి ఆ టైంలో ఏ విధంగా బస్సులు నడుపుతారు?
అవునండి, ఇప్పుడు మనకేంటంటే నిన్న శ్రావణ శుక్రవారం హాలిడే ఉండింది. ఈ రోజు కూడా సెకండ్ సాటర్డే, రేపు సండే, కంటిన్యూగా మనకు 3 రోజులు కూడా సెలవు దినాలు ఉన్నాయి. కాబట్టి మేము రేపు సాయంత్రం నుండే మేము తిరుగు ప్రయాణానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ వెళ్ళే ప్రయాణికుల కొరకు రిజర్వేషన్ బస్సెస్ కూడా మేము ఆల్రెడీ OPRS అంటే మా యొక్క ప్లాట్ఫామ్, రిజర్వేషన్ ప్లాట్ఫామ్లో పెట్టడం జరిగింది. కాబట్టి ప్రయాణికులు ఈ రిజర్వేషన్ సౌకర్యాన్ని వాడుకుంటే వాళ్ళ యొక్క ప్రయాణాన్ని చక్కగా వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. లాస్ట్ మినిట్లో అయ్యేటువంటి అసౌకర్యాన్ని వాళ్ళు దాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రిజర్వేషన్ సర్వీసులు కూడా మీరు తప్పకుండా వాడుకోవాలని కోరుకుంటా ఉన్నాము. రిజర్వేషన్ లేకుండా వచ్చే ప్రయాణికులకు కూడా మేము సరిపోయిన సంఖ్యలో బస్సులు పెడతా ఉన్నాము. రేపు మరియు మండే రోజు కూడా, అంటే సోమవారం రోజు కూడా మాకు కావాల్సినటువంటి అదనంగా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అదనపు సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రయాణికులకు మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా బస్సులు నడపాలన్న ఉద్దేశంతో మధ్యాహ్నము ఏదైతే మేము మా ఎంప్లాయీస్కి ఇక్కడే లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎండి గారు ఆదేశించడం జరిగిందనమాట. దీనివల్ల ఏంటంటే మేము అన్ని విధాలుగా కూడా సర్వసన్నద్ధంగా ఉన్నాము. ప్రయాణికులకు మంచి సుఖవంతమైనటువంటి సౌకర్యమైన సురక్షిత ప్రయాణ సౌకర్యం ఇవ్వడానికి ప్రయాణికులు కూడా ఏమాత్రము ఇబ్బంది పడకుండా సురక్షితంగా ప్రయాణం చేయాలంటే తప్పకుండా ఆర్టీసీ బస్సులను ఆదరించాలని కోరుకుంటా ఉన్నాము.
ధన్యవాదాలండి. ఈ 3 రోజుల సెలవు దినాలు కావడంతో బస్సులు అదనంగా నడుపుతున్నామని, ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఎప్పటికప్పుడు బస్సుల సంఖ్య కూడా పెంచుతూ వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నట్టుగా ఆర్టీసీ ఆర్ఎం చెప్తున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV news, Hanamkonda.
Rakhi పౌర్ణమిని పురస్కరించుకుని నడిపే స్పెషల్ బస్సులకు టీజీఎస్ఆర్టీసీ ఛార్జీలను పెంచింది. ప్రత్యేక బస్సుల్లో ఛార్జీలను 50% మేర పెంచినట్లు యాజమాన్యం ప్రకటించింది. రెగ్యులర్ బస్సుల్లో ఛార్జీలు సాధారణంగానే ఉంటాయని తెలిపింది. ఈ నెల 11 వరకు నడిచే స్పెషల్ బస్సులకే సవరణ ఛార్జీలు వర్తిస్తాయని అధికారులు తెలిపారు. స్పెషల్ సర్వీసులకు బస్సు ముందు భాగంలో బోర్డులు ఏర్పాటు చేశామని వెల్లడించారు. తిరుగు ప్రయాణంలో స్పెషల్ బస్సుల్లో రద్దీ లేనప్పటికీ ప్రయాణికుల సౌకర్యార్థం ఖాళీ బస్సులను త్వరితగతిన వెనక్కి తెప్పిస్తున్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని కనీస డీజిల్ ఖర్చులు నిర్వహణ మేరకు టికెట్ ధరను సవరించినట్లు అధికారులు తెలిపారు.